స్త్రీల మీద పడి ఏడుస్తుంటారు ఇంకొంతమంది. స్త్రీలు పూలు పెట్టుకోకూడదు, వీళ్ళకి ఈ స్త్రీలే కావాలా. స్త్రీలు పూలు పెట్టుకోకూడదు, స్త్రీలు నగలు ధరించకూడదు, స్త్రీలు కొంగేసుకోవాలి, ముసుగేసుకోవాలి, స్త్రీలు మాట్లాడకూడదు సంఘంలో. అన్నీ స్త్రీలే. వీళ్ళు మాత్రం ఎంటుకలు నల్లగా రంగేసుకొచ్చి కూర్చుంటారు. మగవాళ్ళకి ఏమిలే, పురుషులకి ఏమిలే. పురుషులు నల్లగా రంగేసుకొచ్చి కూర్చోవచ్చు అంట, మొత్తం స్త్రీలే. అణిచెయ్యాల. ఆ చర్చిలు అనుకుంటున్నా స్త్రీలని అణచివేసే కార్యక్రమాలు అనుకుంటారో నాకు అర్థం కాదు. ఉమెన్ లీడర్షిప్ ఎక్కడి నుంచి వస్తుంది? స్త్రీలు నాయకులుగా ఎదగాలంటే చర్చిలో ఎదగాలి. మనం ఉమెన్ లీడర్షిప్ చర్చిలోనే రైజ్ చేసుకోవాలి. మళ్ళీ నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడు మనకు కొన్ని సంఘాలు ఉన్నాయి, ఏదన్నా కొత్తగా ఒక ఒకటి ఇంప్లిమెంట్ చేసామనుకోండి, అన్ని సంఘాలతో చెప్తామా ఈ పద్ధతి ఇక నుంచి పురుషులందరూ కింద కూర్చోవాలా, స్త్రీలందరూ పైన కూర్చోవాలని రూల్ పెట్టాము అని మన సంఘాలందరికీ పంపించేసేస్తాం. మీ సంఘంలో కూడా పురుషులందరూ కిందే కూర్చోవాలి, స్త్రీలందరూ కూడా పైనే కూర్చోవాలి. అవునా కదా? పౌలు కొరింథీయుల సంఘానికే రాస్తాడు, రోమా సంఘానికి రాయడు, ఫిలిప్పీలకి రాయడు, హెబ్రీలకి రాయడు, కొరింథీ సంఘానికి ఒక్కదానికి రాస్తాడు. స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలి. అదేంటి అన్నిటికీ రాయాలిగా? ఇది కామన్ అయినప్పుడు కామన్ రాయాలి కదా. కాదు, ఆ కొరింథీ సంఘంలో ఇబ్బంది ఉంది, అందుకే రాశాడు. తిమోతికి రాస్తాడు, స్త్రీలు మౌనంగా ఉండాలి, వాళ్ళు మాట్లాడకూడదు, ఉపదేశించకూడదు అని రాసి చివరి ఆఖరి వచనం అంటాడు, వాళ్ళు పరిశుద్ధంగా ఉన్నట్లయితే స్త్రీ ప్రసూతి ద్వారా వాళ్ళు రక్షింపబడతారు. అంటే రక్షింపబడిన స్త్రీ మాట్లాడవచ్చు అని. ఇవన్నీ పక్కన పెట్టేసి ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం పాపం ఆయన ఆనాటి సంఘ పరిస్థితులను బట్టి చెప్తే వాళ్ళకి చదువు లేదు ఆ రోజుల్లో ఆడవాళ్ళకి స్త్రీలు. ఇంకోటి ఉంది, అజ్జీరు జడలు అల్లుకొనకయ్యు అని కూడా ఉంది. అల్లుకోబాకండి రేపు నుంచి జడలు జడలు వేసుకొచ్చినట్టు కొడతా ఆడవాళ్ళు. మరి ఉందగా వాక్యంలో జడలు అల్లుకొనకయ్యు, అల్లుకొనకుండా ఏం చేయాలి జడ? అంటే ఇదే వీళ్ళకి కావాల్సింది, అసలైంది కాదు. నీ హృదయం ఎలాగుంది, వీళ్ళకి పైన కనబడే ఆచారాలు ముఖ్యం, హృదయం లోపల హృదయం ఎలాగుంది అది ముఖ్యం కాదు. చక్కగా పూలు పెట్టుకోరండి మనోళ్ళు. నేను ఎప్పుడు ఉదయాన్నే రోజు ఉదయాన్నే మేడ అమ్మగారికి కోసేస్తుంటా పూలు, మల్లె పూలు, మంచి పూలు రెండు రకాలు ఉన్నాయి. సాయంత్రం కోస్తాం, ఉదయం కోస్తాం, నేనే వేసి పెంచుతున్నా. ఇక్కడ మనకు స్వేచ్ఛ ఉంది, మీరు మాట్లాడండి స్త్రీలు, ఇక్కడ మీరు ఉపదేశించవచ్చు. ఇక్కడ నాకు స్త్రీలుగా లీడర్షిప్ రావాలి, ఇక్కడ ఉపదేశించవచ్చు, ప్రార్థన చేయొచ్చు. మాట్లాడొద్దంటే ప్రార్థన కూడా చేయకూడదు అంతే. స్త్రీలు సంఘంలో ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు. ఎంతమంది ప్రవక్తలు స్త్రీలు బైబిల్ గ్రంథంలో లేరు? ఏడో చేస్తారు కొంతమంది, ఫ్రాక్షన్ అంటే అది పట్టుకొని క్రైస్తవులందరూ ఎంత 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 అందరూ ఎందుకుంటారు అట్లాగా?